కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి దేశవ్యాప్తంగా మత ఘర్షణలు, కుల ఘర్షణలు, మహిళల మీద అత్యాచారాలు, దళిత బలహీన వర్గాల మీద దాడులు, ఇలాంటి ఘటనలంతా కూడా దేశవ్యాప్తంగా పెచ్చరిల్లిపోతున్నాయి. వీటిని అరికట్టడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం ఉంది. కేంద్ర ప్రభుత్వ విధానాలే రాజ్యాంగానికంటే కూడా మనువాదానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి ధోరణులు ఉన్న నేపథ్యంలో ఇలాంటి ఘటనలంతా కూడా కొనసాగుతున్నాయి. అందుకని దేశంలో ఉండేటటువంటి మతోన్మాద అలాగే మనువాద కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి సిపిఎం పార్టీ కేంద్ర మహాసభల సందర్భంగా పిలుపునివ్వడం జరిగింది. ఆ నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా కార్పొరేట్ సంస్థల దోపిడీకి వ్యతిరేకంగా, అలాగే మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా, సామాజిక న్యాయం కోసం జరిగేటటువంటి పోరాటాలకు అనుకూలంగా శ్రామిక వర్గాల రాజ్య స్థాపన కోసం దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వర్గ సామాజిక పోరాటాలను ఉధృతంగా చేయాలని చెప్పి కేంద్ర మహాసభలు, అఖిల భారత మహాసభలు పిలుపునివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో నిన్ననే సామాజికోద్యమ నేత జ్యోతిబా పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి జరిగింది. నిన్నటి నుంచి ఏప్రిల్ పదకొండు పూలే జయంతి నుండి ఏప్రిల్ పద్నాలుగు సామాజికోద్యమ నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వరకు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన మనువాదానికి వ్యతిరేకంగా, అట్లాగే సామాజిక న్యాయం కోసం ఉద్యమాన్ని ఉధృతం చేసేటటువంటి పద్ధతుల్లో గ్రామ గ్రామాన ప్రదర్శనలు, సభలు నిర్వహించాలని చెప్పి రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఆ నేపథ్యంలోనే ఈరోజు సూర్యాపేటలో పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తూ సామాజిక న్యాయ పోరాటాలను సిపిఎం బలమైనటువంటి ఉద్యమాలు నిర్వహించాలని చెప్పి పిలుపునిస్తున్నారు. దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ కుల గణనకు వ్యతిరేకంగా ఉంది. ఒకవైపు బీసీల ఓట్లతో అధికారంలోకి వచ్చి మేము బీసీలకు అనుకూలమని చెప్పి మాట్లాడుతుంది. కానీ ఆచరణలో చూసినప్పుడు కులగణన చేయడానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. అన్ని ప్రతిపక్ష పార్టీలు కులగణన జరగాలని, ఏ కులం ఎంత జనాభా ఉందో, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, విద్యా పరిస్థితి ఏంటి, వాళ్ళ అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, రిజర్వేషన్స్ అమలు జరపాలంటే కులగణన కీలకమని చెప్పి ఈ ప్రతిపక్ష పార్టీలు సిపిఎం పార్టీతో సహా పార్లమెంట్లో ఒత్తిడి తీసుకొస్తే ఇప్పుడు వాళ్ళు బీజేపీ వాళ్ళు దీనికి వ్యతిరేకంగా ఉన్నారు. అంటే సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా ఉన్నారు, బీసీల రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉన్నారు, బీసీల హక్కుల సాధన కోసం వ్యతిరేకంగా ఉన్నారు. బీసీ ప్రధానిని అని చెప్పి అంటున్నాడు, బీసీల హక్కుల్నే కాలరాసే వైఖరిని కేంద్రంలో ఉన్న బీజేపీ తీసుకుంటుంది. అందుకని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది, దేశవ్యాప్తంగా కులగణన జరపాలి.
ఆ కులగణన జరిపితేనే బీసీల రిజర్వేషన్స్తో పాటు ఇతర ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, మహిళల యొక్క సంక్షేమ అభివృద్ధికి కానీ చర్యలు తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. అందుకే బీసీ కులగణన జరపాలని చెప్పి డిమాండ్ చేస్తుంది. అట్లాగే రెండవది, మన రాష్ట్రంలో కుల కులగణన జరిగింది. నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం బిల్లును కూడా శాసనసభలో ఆమోదించారు, పార్లమెంటుకు పంపించడం జరిగింది. కానీ అక్కడ వాటికి సంబంధించినటువంటిది ఇంకా ఆమోదించేటటువంటి దానికి ఆటంకాలు కల్పించే వైఖరి బీజేపీ అనుసరిస్తుంది. ఇక్కడ ఉండేటటువంటి బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రులు బండి సంజయ్ కానీ, అట్లాగే కిషన్ రెడ్డి కానీ మేము సామాజిక న్యాయానికి అనుకూలం, బీసీల రిజర్వేషన్లకు అనుకూలం అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు జరపాలని చెప్పి పార్లమెంటుకు పంపిస్తే అక్కడ మాత్రం మాట్లాడట్లేదు, అక్కడ దాన్ని అమలు చేయడానికి తగిన చర్యలు తీసుకోవడం. ఈ రూపంలో బీజేపీ ఇక్కడ ఒక నాటకం, అక్కడ ఒక నాటకం ఆడి బీసీలను, బలహీన వర్గాల్ని మోసం చేసేటటువంటి చర్యలకు పాల్పడుతుంది. అందుకనే సిపిఎం పార్టీగా బీజేపీ మీద ఒత్తిడి తీసుకురావడానికి తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం అఖిలపక్షాన్ని తీసుకెళ్లి పార్లమెంటు ప్రధానమంత్రిని కలవడంతో పాటు మిగతా పార్టీలు కూడా కలిసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసేటట్టుగా చర్యలు తీసుకోవడానికి ఒత్తిడి తీసుకురావాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా డిమాండ్ చేస్తుంది. అట్లాగే దేశవ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున ఇప్పటికే ధరలు పెరిగి, నిత్యావసర సరుకుల ధరలు పెరిగి, గ్యాస్ ధరలు, అట్లాగే సిలిండర్ ధరలు, పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు విపరీతంగా పెరిగాయి. కూరగాయల ధరలు పెరిగాయి, నిత్యావసర సరుకుల ధరలు పెరుగుతున్నాయి. కానీ ప్రజల యొక్క కనీసం వేతనం మాత్రం పెరగడం లేదు. ప్రజల వేతనాలు పెరగడం లేదు, కానీ ధరలు మాత్రం విపరీతంగా పెరిగిపోతుంది. దీనివల్ల సామాజికంగా అణచివేత గురవుతున్నటువంటి తరగతులకు తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. అందుకని ఈ పెంచినటువంటి ఇప్పుడు యాభై రూపాయలు మళ్ళీ పెంచారు సిలిండర్ మీద, అట్లాగే పెట్రోల్ డీజిల్ మీద కూడా ధరలు పెంచారు. ఈ రెండింటి ధరలు పెంచినటువంటి నేపథ్యంలో దాదాపు సిలిండర్ ధరలు పెంచడం వల్ల ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఈ ప్రజల మీద భారం పడుతుంది. అట్లాగే పెట్రోల్ డీజిల్కి సంబంధించినటువంటి అంశాల మీద వేస్తున్నటువంటి వాటిని బట్టి నలభై మూడు వేల కోట్ల రూపాయలను అదనంగా ప్రజల మీద భారాలు మోపే చర్యల్ని బీజేపీ ప్రభుత్వం తీసుకుంది. దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి, పెంచిన ధరలు తగ్గించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తుంది. అట్లాగే పూలే అంబేద్కర్ జయంతుల సందర్భంగా సామాజిక న్యాయం కోసం దేశవ్యాప్తంగా ఆందోళనలు, చర్చలు, అనేక కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంగా ప్రభుత్వ రంగంలో రిజర్వేషన్స్ని నిర్వీర్యం చేసేటట్టుగా కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలంతా కూడా ప్రైవేట్ పరం చేస్తుంది. రైల్వేని ప్రైవేట్ పరం చేస్తుంది, విమానయానాలు ప్రైవేట్ పరం చేస్తుంది.